ఎస్, నిజామాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నేతలు చెరువు భూమిని ఆక్రమించుకుని వెంచర్లు వేసి అమ్ముకోవడంపై జిల్లా రైతాంగం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. చెరువుల ఆక్రమణలపై రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకున్న పాపాన పోలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లో చెరువుల కబ్జాలపై ప్రభుత్వ చర్యలను నిజామాబాద్ రైతులు అభినందిస్తున్నారు. జిల్లాలో చెరువుల కబ్జాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని, హైడ్రా లాంటి వ్యవస్థను జిల్లాల్లో కూడా ఏర్పాటు చేయాలంటున్న రైతులతో మా నిజామాబాద్ ప్రతినిధి భూపతి ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చెరువుల కుంటల కబ్జాల విషయం చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా పేరుతో హైదరాబాద్లో ఆక్రమణలను తొలగింపు కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కూడా ఓ చెరువు కబ్జాకు గురైన విషయాన్ని తెలుసుకున్న గ్రామస్తులు, అదేవిధంగా స్థానికులు వీడీసీ ప్రతినిధులుగా ఏర్పడి ఈ చెరువు పరిరక్షణ కోసం పరిరక్షణ కమిటీని ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం అర్సపల్లి రామ్మూర్తి చెరువు కూడా కబ్జాకు గురైందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాతల కాలం నాటి నుంచి ఈ చెరువు ద్వారానే పంటలు సాగు చేస్తున్నామని కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఈ విషయాన్ని వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ చెరువు ఎట్లా కబ్జాకు గురైంది, మీరు ఎట్లా గుర్తించారు?
ఇది దాదాపు మేము చిన్నగా ఉన్నప్పటి సంది మాకు ఈ రామర్తి చెరువు నుంచి అరసపల్లి చెర్లకు నీళ్ళు వస్తాయి. ఆ చెర్ల నుంచి మాకు నీళ్ళు పొలాలకు వస్తాయి. దాదాపు ఇది 100 సంవత్సరాల నుంచి మాకు తెలియక ముందే నుంచి ఉన్నాయి ఇవి. అంతకుముందు ఇది సర్వే చేసి అంతా టంచి కొట్టించినాం మొత్తం. అవన్నీ కబ్జాలు అయిపోసేసి మొత్తం బిల్డింగ్లు చేసేసారు. ఇచ్చిన బుల్డోజర్తో అంతా కంచె కొట్టించినాం. అయినా మొత్తం వచ్చేసారు వాళ్ళు, చెప్పకుండా చేయకుండా వచ్చేసారు. ఈ రోడ్డు పైన కూడా మొత్తం కబ్జాలు చేసేసారు.
చెరువు విస్తీర్ణం ఎంత ఉండే, ప్రస్తుతం పరిస్థితి ఎట్లా ఉంది?
మరి ఈ hmtv వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అర్సాపల్లికి సంబంధించినటువంటి ఊర చెరువులు, ఈ యొక్క మనము ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్లేస్, ఈ చెరువు రామ్మూర్తి చెరువు అంటారు. ఈ చెరువు దాదాపు ఒక 29-30 ఎకరాల విస్తీర్ణం గల చెరువు. ఇప్పుడు అది చూస్తే కనుక 15-16 ఎకరాలకు వచ్చింది. ఎందుకంటే అంత కబ్జాలు అయిపోయి కబ్జాలకు గురైపోయింది. అంతా పోను పోను ఇంకా ఇంకా రానున్న కాలంలో ఇదే జరుగుతూ ఉంటే అసలు చెరువు నామరూపాలు లేకుండా కానరాకుండా వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రభుత్వము చొరవ తీసుకొని వెంటనే ఈ యొక్క అక్రమదారుల అక్రమ నిర్మాణాలను తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మేము గమనిస్తున్నాం, ఇప్పుడు చేస్తున్నటువంటి హైదరాబాద్లో ఏదైతే అక్రమ తొలగింపు కార్యక్రమాలు చేస్తున్నారో హైడ్రా అనేటటువంటి దాని మీద అదే పద్ధతిలో నిజామాబాద్లో కూడా కొనసాగాలనేటటువంటి విషయం అవసరం ఉంది. ఎందుకంటే నిజామాబాద్లో అర్సపల్లిలో గల ఈ చెరువులు, ఈ చెరువులపైన జీవనాధారం చాలా ఉంది. జీవనాధారం అంటే ఒకే రకంగా కాకుండా రైతులు దాని కింద పంటలు పండిస్తున్నారు ఆ చెరువు కింద. మరియు పాడి ఉంది అర్సపల్లిలో, పాడి మీద చాలామంది జీవనోపాధి ఉంది. మరి అట్లాగే ఈ యొక్క చెరువులలో సంబంధించినటువంటి బోయిలు అంటే గూండ్ల వారు, వాళ్ళ చేపల వృత్తి, చేపలు కూడా పట్టుకొని జీవించడానికి చాలా జీవనోపాధితోని వాళ్ళు బతుకుతున్నారు. కాబట్టి అందరి జీవనోపాధి, అందరి కడుపు మీద మట్టి పడే పరిస్థితి ఏర్పడే సమయము ముందు ఆసన్నమవుతుంది. కనుక వెంటనే ప్రభుత్వాలు స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో కూడా మేము ఈ యొక్క చెరువులకు సంబంధించి సర్వే చేయించాం, కన్సల్ట్ డిపార్ట్మెంట్ సంబంధిత అధికారులతో సర్వే చేయించాం. అయినా కూడా సంబంధిత అధికారులు చలనం లేకుండా, బాధ్యత లేకుండా, మరి దాని మీద పట్టింపులు లేకుండా అట్లనే వదిలేస్తున్నారు. ఆ వదిలేయడంతో ఈ యొక్క అక్రమ నిర్మాణాలకు నిలయమైపోయింది. కనుక సంబంధిత అధికారులు వెంబడే చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఆ సంబంధిత అధికారులు చొరవ కనుక లేకపోతే ప్రభుత్వ ఒత్తిడి వాళ్ళ మీద ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క చెరువు కనుమరుగైపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మళ్ళీ ఒకసారి మేము వాళ్ళకి విన్నపం చేస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తను చేస్తున్నటువంటి ఒక కార్యక్రమం ఏదైతే ఉందో హైడ్రా కింద ఈ కూల్చివేతలు, అక్రమ కూల్చివేతలు, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కనుక మా అర్సాపల్లి, నిజామాబాద్ జిల్లాలో అర్సాపల్లిలో గల ఉన్నటువంటి చెరువుల్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా పరిరక్షిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు అర్సపల్లి చెరువు పరిరక్షణ పేరుతో ఇప్పటికే జిల్లా కలెక్టర్తో పాటు ఇరిగేషన్ అధికారులకు మీరు విన్నవించిన పరిస్థితి నెలకొంది. అయితే వాళ్ళ అధికారులు ఏమని చెప్తున్నారు?
ఇది మాది రామర్తి చెరువు, దాదాపుగా 29 ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. దీని కింద అర్సపల్లి ఊర చెరువు ఉంటుంది. ఈ నీళ్లు దాంట్లోకి వచ్చి ఇది ఒక రిజర్వ్, మాకు అర్సపల్లికి ఇది ఒక రిజర్వాయర్గా ఉపయోగపడుతుంది. మేము చిన్నప్పటి నుండి కూడా గత 10-15 సంవత్సరాల నుంచి చాలా కబ్జాలకు గురైంది. మేము ఇక్కడ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మేము సిటీలో ఉన్నప్పటికీ ఇప్పుడు అంతా పాడి పరిశ్రమ, ఇక్కడ వ్యవసాయం మీద ఆధారపడతారు కాబట్టి ఇక్కడ ఒక డెవలప్మెంట్ కమిటీ ఉంది. దీని ఆధ్వర్యంలో చాలాసార్లు 10-15 సంవత్సరాల నుంచి కలెక్టర్కు, ఆర్డీఓకు, ఎంఆర్ఓ, ఇరిగేషన్ వాళ్ళకు చాలాసార్లు విన్నవించడం జరిగింది. అయినా వాళ్ళు ఏదో మేము కంప్లైంట్ చేసినప్పుడు వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. గతంలో దీన్ని సర్వే కూడా చేసిర్రు. దీనికి సంబంధించిన రికార్డ్ ఇరిగేషన్ కానీ రెవెన్యూ వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఉంది. వాళ్ళు ఏమంటారంటే మేము వచ్చి మేము పోగానే వాళ్ళని పిలుస్తారు కబ్జాదారులని. వాళ్ళు ఏం చేస్తారంటే పక్కా సర్వే నెంబర్లో ఉన్న సర్వే నెంబర్లతోని వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ తయారు చేసుకున్నారు. వాళ్ళు ఏమంటారంటే ఆర్డీఓస్ తయారు కావడం చాలా చిగ్గుచేటు. గతంలో ఒక ఆర్డీఓ కూడా వాళ్ళ దగ్గర పేపర్లు ఉన్నాయా, మీ దగ్గర ఏమున్నాయి అంటాడు. సార్, ఒక చెరువు ప్రభుత్వంది, ప్రజలది, దానికి సంబంధించింది ఎవరి దగ్గర ఉంటుంది సార్? అది మీ దగ్గర ఉంటుంది. దానికి మొత్తం దాని రికార్డ్ ఏముంది? ఒక కట్ట ఉన్నది చెరువుకు, కట్టకు ఎంత బఫర్ జోన్ ఉంటుంది, దానికి 2 తూములు ఉండే, తూములకి నీళ్ళు వెళ్లకుండా కబ్జా చేసిర్రు, అలుగు పైన బిల్డింగ్ కట్టిర్రు, ఎఫ్టీఎల్లో మొత్తం నిర్మాణాలు చేపట్టిర్రు. దాదాపుగా 30 ఎకరాలు ఉన్న భూమి ఈరోజు 12-13 ఎకరాలకు వచ్చింది అంటే మీరు బాధ్యులు కాదు, దానికి ఇది కాదా? దాన్ని పరిరక్షించేలో మీరు ఒక బాధ్యతగా ఫీల్ కారా హైయర్ ఆఫీసర్స్గా? ఆ కబ్జాదారులను కూడా తీసేసి చెరువుని రక్షిస్తారని ఒక నమ్మకంతో మళ్ళీ మేము ఈరోజు మీడియా ముందుకు వచ్చినాం. దీన్ని మీరు ప్రభుత్వ ఆస్తిగా పరిగణించి ఎవరి గురించో ఎవరి ప్రైవేట్గా కొట్లాడేది కాదు. మేము ప్రజల ముందుకు వస్తున్నాం. మీరు అధికారులు ఇప్పటికైనా స్పందించి దీనికి సంబంధించిన సర్వే చేసి, దీనికి తూములు ఉన్నాయి, దీనికి కట్ట ఉంది, దీనికి ఎఫ్టీఎల్ ఎంత, దీనికి బఫర్ జోన్ ఎంత, వాళ్ళు కట్టేసినట్టు ఒక్కదానికి మున్సిపల్ పర్మిషన్ లేదు. మున్సిపల్ అధికారులు కూడా స్పందించాలా?
అర్సపల్లి అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మేము ఈ hmtv వారికి విన్నవించడము.
అర్సపల్లి రామర్తి చెరువు చాలా రోజుల నుంచి, చాలా ఏళ్ళ నుండి మేము అర్సపల్లి డివిజన్ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి, రెవెన్యూ వారికి, ఇరిగేషన్ శాఖ వారికి ఎన్నోసార్లు ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా కానీ వారు స్పందించకపోవడము, ఈ చెరువును మొత్తం కబ్జా చేసి ఇక్కడ బిల్డింగ్స్ కట్టడం కానీ, ఈ రోడ్డు బోధన్ రోడ్డు పక్కన గల ఈ కట్టను మొత్తం చీల్చి వాళ్ళు హోటల్స్ అండ్ రూమ్స్ అవి అన్నీ కట్టుకోవడం జరిగింది.
అర్సపల్లి పరిధిలోని రామ్మూర్తి చెరువు పరిరక్షణ కోసం ఏర్పడిన పరిరక్షణ కమిటీ సభ్యులు ఇప్పటికే రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. హైదరాబాద్ తరలోనే నిజామాబాద్లో కూడా చెరువుల పరిరక్షణకు చర్యలు చేపట్టాలా, చెరువుకు సంబంధించిన ఆనవాళ్లు గుర్తించి ఆక్రమణలను తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్న పరిస్థితి.